తండ్రి అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పరామర్శించడానికి వెళ్ళాడు. ములాఖత్తు తర్వాత బయటకు వచ్చి ఆ మీడియాతో మాట్లాడుతూ కొంత ఆగ్రహం కూడా వ్యక్తం చేసి కొన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. ఏంటంటే, నా కొడుకుని టెర్రరిస్టులాగా తాలిబాన్లలాగా ఈ ప్రభుత్వం ట్రీట్ చేస్తుంది, సో కనీస సౌకర్యాలు కల్పించకుండా ఇబ్బంది పెడుతుంది, ఇది రాజకీయ కక్ష సాధింపు అని చెప్పి కొన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. వాస్తవానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సీనియర్ లీడర్, అందులో ఎటువంటి సందేహం లేదు. రాజకీయాల మీద క్షుణ్ణంగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. అయితే ఏ ఏ తండ్రికైనా కొడుకు అరెస్ట్ అయితే బాధ ఉండదని నేను అంట్లా, ఎవరికైనా బాధ ఉండదు. వాళ్ళు అవినీతి చేశారా చేయలేదా, తప్పు చేశారా లేదు ఇవన్నీ పక్కన పెట్టి తన కొడుకు కన్న కొడుకు అరెస్ట్ అయితే ఎవరికైనా బాధగానే ఉంటుంది. అయితే గతంలో Chandrababu గారిని ఇబ్బంది పెట్టిన ఘటనను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మర్చిపోయాడు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే వైరల్గా మారింది. ఏమయ్యా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, నువ్వు ఇప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కదా తాలిబాన్ను టెర్రరిస్ట్ అని, మరి పద్నాలుగు సంవత్సరాలు అప్పటికే ముఖ్యమంత్రిగా సేవలు అందించి దాదాపు నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్నటువంటి Chandrababu గారిని ఇప్పుడు నీ కొడుకు ఉన్నటువంటి స్నేహ బ్యారక్లోనే పెట్టి అన్ని రోజుల పాటు వేధించారే, ఏడు పదుల వయసు ఉంది అప్పుడు. మరి ఆ రోజు ఏ రోజు కూడా ఈ సానుభూతి ఎందుకు రాలేదని చెప్పి ఇప్పుడు నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. వాస్తవమే కదా, ఆ రోజు Chandrababu గారిని చాలా తీవ్రంగా ఇబ్బంది పెట్టారు. ఈ రోజు మిథున్ రెడ్డికి మొదటి రోజు నుంచే సౌకర్యాలు వచ్చాయి, కోర్టు అనుమతితో మొదటి రోజు నుంచే సౌకర్యాలు వచ్చాయి. బట్ ఆ రోజు Chandrababu గారు అరెస్ట్ అయిన కొన్ని రోజుల తరువాత తప్పని పరిస్థితుల్లో మళ్ళీ వాళ్ళు వాదించి కొన్ని సౌకర్యాలు తీసుకున్నారు. ఆ రోజు Chandrababu గారి పరిస్థితి ఏంటంటే, కేవలం అందులో ఒక చైర్ మాత్రమే పెట్టారు. కనీసం ఇండియన్ టాయిలెట్ అంటే మన కాళ్ళ మీద కూర్చునేది, సో దాన్ని మాత్రమే పెట్టారు. బాత్రూంలో ఒక చిన్న బకెట్ పెట్టారు, మగ్గు కూడా పెట్టలా. అంటే నువ్వు స్నానం చేయాలన్నా ఏం చేయాలన్నా ఆ బకెట్తోనే నువ్వు నీళ్లు వాడుకోవాలి. అలాగే తినటానికి ఆ ఎత్తు లేక కంచం లేక ఆయన కింద కూర్చుని తినాల్సిన పరిస్థితి, లేదా చైర్లో కూర్చుని తినడానికి చేతిలో పెట్టుకుని తినాల్సిన పరిస్థితి. అంత దారుణమైన పరిస్థితులు కల్పించారు. అంతేనా, ఆయనకి బేసిక్గా కొంచెం స్కిన్ ఎలర్జీ ఉంది, మన అందరికీ తెలిసిన విషయమే. సో చల్లటి వాతావరణం Chandrababu గారికి అవసరం. కానీ ఆ రోజు నలభై డిగ్రీలు ముప్పై ఎనిమిది డిగ్రీలు ఉష్ణోగ్రత ఉండటంతో ఒళ్ళంతా దద్దుర్లు వచ్చేసింది. దద్దుర్లు వచ్చేస్తే తరువాత మళ్ళీ ఎమర్జెన్సీగా మళ్ళీ కోర్టులో వాదించి కొంచెం ఏదో టవర్ ఏసీ లాంటిదో ఒకటి తీసుకున్నారు. ఆ రోజు విమర్శలే, chandrababu naidu ఏమన్నా ఆ ఇంట్లో బెడ్రూమ్ అనుకున్నాడా సకల సౌకర్యాలు కల్పించడానికి అని చెప్పి ఆ రోజులు విమర్శలే. అలాగే జైల్లో ఉన్నటువంటి ఒక ఖైదీకి డెంగ్యూ వ్యాధి వచ్చిందని తెలిసి ఆసుపత్రిలో జాయిన్ చేశారు. అదే బ్యారక్లో ఉన్నటువంటి Chandrababu గారి భద్రత మీద ఆందోళన వ్యక్తం చేస్తే దాన్ని కొట్టిపడేశారు. ఏ వస్తే ఏమైంది అన్నట్టుగా వైసీపీ నేతలు మాట్లాడారు. అంతేనా, పైగా అంటే వైసీపీ నీచ రాజకీయం చూడండి. మరి ఇప్పుడు ఆ ఆడితో పోలిస్తే మిథున్ రెడ్డికి మంచి చేశారా చెడు చేశారా అనేది చూద్దాం ఒకసారి. ఆ రోజు Chandrababu గారికి కంటికి ఆ శస్త్రచికిత్స అవసరం అని చెప్పి ఒక రిపోర్టు బయటకు వచ్చింది. వెను వెంటనే పాపం ఆ అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేసి ఉంటుంది. అదే డాక్టర్ల చేత మళ్ళీ గంట వ్యవధిలో దాన్ని మార్పించేసి, లేదు ఇప్పుడు అవసరం లేదు, కొన్ని రోజుల తర్వాత అయినా శస్త్రచికిత్స చేయొచ్చని రిపోర్టు మార్పిస్తే వెంటనే కూటమి అప్పుడు అపోజిషన్లో ఉన్నటువంటి ఆ TDP ఏం చేసింది, లోకేష్ గారు వెంటనే ఈ రెండింటిని తీసుకెళ్లి కోర్టు ముందు పెట్టారు. ఇదిగో మొదట వీళ్ళు ఇచ్చిన ఇది Chandrababu గారికి సర్జరీ అవసరమని వాళ్లే నివేదిక ఇచ్చారు, తర్వాత గంట వ్యవధిలో అవసరం లేదని వాళ్లే నివేదిక ఇచ్చారని చెప్పి ఆ రెండింటినీ తీసుకెళ్లి కోర్టులో పెడితే కోర్టు దీని రాజకీయ కక్ష అని భావించి ఆ రోజు Chandrababu గారికి శస్త్రచికిత్స చేసుకోవడానికి అవకాశం కల్పించింది. అంటే మరి ఏ రకంగా వేధించారు ఆ రోజు Chandrababu గారిని? అన్నిటికీ మించి సాక్షి సునకానందం అనాలి, మనం ఒక పదాలు వాడకూడదు కానీ అలాంటి ఆనందమే పొందారు. ఎందుకనంటే ఆ రోజు Chandrababu గారిని అరెస్టు చేస్తున్న సమయంలో జైల్లోకి వెళ్తున్న ఫోటోలను పదే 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 వాళ్ళ మీడియాలో తిప్పారు. మీకు గుర్తుందో లేదో, రామోజీరావు గారిని నాడు ఆ సిఐడి ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు, చిట్ ఫండ్ స్కామ్ అని చెప్పి ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు ఆ వీడియోలు ఫోటోలను కూడా కావాలని సాక్షి మీడియాకు వదిలేరు. అంటే వీటిని బయటకు వదిలి వాళ్ళ సోషల్ మీడియా కార్యకర్తల చేత ట్రోల్ చేయించటం, వాళ్ళని నమ్ముకున్న వాళ్ళని, కుటుంబాలని, కార్యకర్తలని, అభిమానుల్ని మానసిక క్షోభకు గురి చేయటం. మరి ఈరోజు ఎక్కడా కూడా మిథున్ రెడ్డి జైలుకి వెళ్ళిన వీడియోలు ఎక్కడా బయటికి రాలేదు, మిథున్ రెడ్డిని ఇబ్బంది పెడుతున్నట్టు ఎక్కడా బయటికి రాలేదు. కోర్టు ఏ సౌకర్యాలు అయితే కల్పించమందో ఆ సౌకర్యాలు డే వన్ డే టూ నుంచే కల్పించడం జరిగింది ఆయనకి. పైగా Chandrababu గారు ఆ రోజు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నారు. మరి మిథున్ రెడ్డి ఆయనతో పోలిస్తే యంగే కదా. మరి మిథున్ రెడ్డికి ఎందుకు ఈరోజు? మిథున్ రెడ్డికి బెడ్ ఉంది, షూస్ ఉన్నాయి, పెన్ను పేపర్ల దగ్గర మొదలు పెడితే, టీవీ దగ్గర మొదలు పెడితే, వాకింగ్ షూస్ దగ్గర మొదలు పెడితే ఆయనకి బయట ఫుడ్, మందులు, అన్ని సకల సౌకర్యాలు కల్పించారు కదా. కానీ ఆ రోజు Chandrababu గారు అదే స్నేహ బ్యారక్లో ఉన్నారు, ఈరోజు మిథున్ రెడ్డి అదే స్నేహ బ్యారక్లో ఉన్నారు. మిథున్ రెడ్డి ఎవరండి? మూడు సార్లు ఎంపీ. అలాంటి ఎంపీలు చాలామంది ఉన్నారు దేశంలో. కానీ Chandrababu గారు ఒక రాష్ట్రానికి అప్పటికే మూడు సార్లు సీఎం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రెండు సార్లు సీఎం. అలాంటి వ్యక్తిని ఇబ్బంది పెట్టారు. మరి ఇప్పుడు చెప్పు, మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడాడు కదా, మరి అప్పుడు గురించి మరి ఎందుకు Chandrababu గారి గురించి ఆ రోజు మాట్లాడలేదు మిథున్ Peddireddy? Peddireddy ఆ రోజు కూడా ఖండించాలి కదా, chandrababu naidu మనం జైల్లో పెట్టి అలా హింసించడం కరెక్ట్ కాదు, ఆయన కనీసం సౌకర్యాలు కల్పించాలి, కేసు సంగతే కోర్టు చూసుకుంటుంది అని చెప్పాలి కదా. ఈరోజు కన్న కొడుకు మీద ప్రేమ పుట్టుకొచ్చింది. సో దీనికి సంబంధించిన వార్త వచ్చింది, ఒకసారి చూద్దాం. సో అప్పుడు అలా ఇప్పుడు ఇలా, నాడు Chandrababu ని హింసించారు, ఇప్పుడు మిథున్ రెడ్డి కోసం కన్నీళ్లు, బాబు కష్టాలకు స్నేహ బ్లాక్ మౌన సాక్ష్యం. ఇదే బ్లాక్లో ఇప్పుడు ఎంపీ మిథున్ రెడ్డి బాబు జైలులోకి వెళుతున్న దృశ్యాలు జగన్ మీడియాలో పదే పదే ప్రచారం పైశాచికం. రోజుల పాటు గదిలో ఒక కుర్చీ మాత్రమే, ఒళ్ళంతా దద్దుర్లు వచ్చిన చికిత్సలో నిర్లక్ష్యం, ములాఖతుకు జైలు అధికారుల మెలికలు, కంటికి శస్త్రచికిత్సపై నివేదికల మార్పు, మిథున్ రెడ్డికి అన్ని సౌకర్యాలు, తాలిబాన్లు టెర్రరిస్టులు అంటూ అప్పుడు గుర్తులేదా Peddireddy కి నెటిజన్లు TDP శ్రేణుల ఆ కామెంట్ అని చెప్పి ఒక వార్త వచ్చింది. ఇది వివరంగా చూద్దాం ఒకసారి. మీకు గుర్తుందో లేదో ఈ ఫోటోను సాక్షిలో కావాలని, పైగా Chandrababu గారు ఉన్నటువంటి ఈ జైల్లో ఆ డ్రోన్లు కూడా ఎగరవేశారు. దాన్ని అప్పుడు పోలీసులు పట్టుకుని తర్వాత వచ్చిన వ్యక్తి ఎవడో ఎగరేసిన వ్యక్తి ఎవడో కూడా కనీసం మీడియాకు కూడా చెప్పలా, ఎవరో తెలియక ఎగరేసాడు, ఆ వ్యక్తిని వార్న్ చేసి వదిలేసామని చెప్పి చెప్పారు తప్ప అది కూడా చేయాలి. ఆ రోజు Chandrababu గారి భద్రత మీద అన్ని అనుమానాలు ఉంటాయి. బట్ ఈరోజు మిథున్ రెడ్డికి ఏదన్నా జరుగుద్దని కానీ, మిథున్ రెడ్డికి సౌకర్యాలు లేవని కానీ, మిథున్ రెడ్డికి థ్రెట్ ఉందని కానీ ఏదీ లేదే, ఏదీ లేదు కదా. సో చూడండి, ఇది Chandrababu గారిది. తమ దాకా వస్తే గానీ వైసీపీ పెద్దలకు తత్వం బోధపడలేదు. నాడు TDP అధినేత Chandrababu ను రాజమండ్రిలో జైల్లో ఉంచిన స్నేహ బ్లాక్కే నేడు వేల కోట్ల మద్యం కుంభకోణం కేసులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి చేరుకున్నారు. ఏ సౌకర్యం ఇవ్వకుండా ఆనాడు Chandrababu ను రోజులు తరబడి నరకయాతనకు గురి చేశారు. కానీ మిథున్ రెడ్డికి తొలి రోజు నుంచే జైలులో అన్ని సౌకర్యాలు లభించాయి. అయినా Chandrababu ప్రభుత్వంపై మిథున్ రెడ్డి తండ్రి వైసీపీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆవేశపడిపోయారు. బుధవారం జైల్లో తన కొడుకుని కలిసి వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ వైసీపీ నేతల పట్ల ప్రభుత్వం తాలిబాన్లు, టెర్రరిస్టుల మాదిరిగా వ్యవహరిస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. మరి పద్నాలుగేళ్ల పాటు సేవలు అందించి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి డెబ్బై ఐదేళ్ల వయసున్న Chandrababu గారిని ఆ రోజు ఆ జైల్లో ఏ విధంగా వ్యవహరించారు మీకు గుర్తుందో లేదో ఇక్కడ చూడండి. పోలీసు వ్యాన్లో మెడబెట్టి గెంటండి అని చెప్పి నాడు ఐపీఎస్ అధికారి ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు అనేవాడంట. Chandrababu సాధారణంగా ఏంటంటే పోలీసులు వీళ్ళ పట్ల పెద్ద నాయకుల పట్ల అంత క్రూరంగా ప్రవర్తించలేరు, వాళ్ళకు కొద్దిగా భయం ఉంటుంది. కానీ Chandrababu గారిని అనేవాడంట లాగండి, తొయ్యండి, మెడబెట్టి గెంటండి అని నాడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు మాట్లాడేవాడంట. అది రాజకీయ కక్ష దంపటి. ఈరోజు నీ కొడుకు మీద ఎవరో చేయి చేసుకోలేదు, నీ కొడుకు మీద ఎవరో ఇలాగా దుర్మార్గంగా వ్యవహరించలేదు కదా, దుర్మార్గంగా వ్యవహరించలేదు కదా Peddireddy. రెండు రోజులపై కంటి మీద కునుకులేదు. నాడు Chandrababu గారిని రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన అరెస్టు చేసింది మొదలు తరువాత దాదాపుగా ఆ కోర్టు వాదనలు ముగిసి ఆయన్ని జైలుకి తీసుకెళ్ళడానికి ఆ మర్నాడు అర్ధరాత్రి ఒకటిన్నర అయింది. అంటే దాదాపుగా రెండు రోజుల పాటు ఆయన ఆ వయసులో, అంత పెద్ద వయసులో ఉన్నటువంటి Chandrababu గారిని కంటి మీద కునుకు లేకుండా రోడ్డు మార్గాన తిప్పి గంటల తరబడి ఆ కోర్టులో కూర్చోబెట్టి మళ్ళీ అక్కడి నుంచి జైలుకి మొత్తం రోడ్డు మార్గానే తీసుకువెళ్ళి అంత దారుణంగా Chandrababu గారిని వేధించారు. మరి ఈరోజు నీ కొడుకు అలాంటి వేధింపులు ఏమీ లేవే Peddireddy. మరి టెర్రరిస్టు తాలిబాన్ లాంటి పెద్ద పెద్ద మీరు Chandrababu గారిని టెర్రరిస్టు తాలిబాన్ లాగా ట్రీట్ చేసింది జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు Chandrababu గారిని స్నేహ బ్లాక్లో ఉంచిన తర్వాత ఆ సీసీటీవీ ఫుటేజ్లను కొంతమంది పై అధికారులు, కొంతమంది రాజకీయ నేతలకు పంపారని కూడా ఆరోపణలు ఉన్నాయి. మరి ఎవరు చూశారు ఆ రోజు? అంటే chandrababu naidu ఏం చేస్తున్నాడో చూసి ఆనందం పొందటం, సైకో ఆనందం పొందటం. మరి ఈరోజు అలాంటి ఘటనలు ఏమీ లేవే. యాజ్ పర్ కోర్టు ఏదైతే డైరెక్షన్ ఇచ్చిందో ఆ డైరెక్షన్ ప్రకారం కూటమి వెళ్తుంది, పోలీసులు వ్యవహరిస్తున్నారు. కక్ష సాధించాలంటే నీ కొడుకుని ఇబ్బంది పెట్టవచ్చు, కానీ అలా చేయలేదు. మరి ఆ రోజు లేని నీతి కబుర్లు ఈ రోజు ఎలా చెబుతున్నావా Peddireddy?
ఆ రోజు అంత పెద్ద Chandrababu ను అరెస్ట్ చేస్తే లేదు, ఈ రోజు నీ కొడుకుని అరెస్ట్ చేస్తే ఎందుకు? ఆ రోజు ఆధారాలు లేవని కోర్టు వదిలేసేటప్పుడు చెప్పింది. ఇన్ని రోజులు గడిచినా Chandrababu గారు స్కామ్ చేశారు అనడానికి ప్రభుత్వం ఆధారాలు చూపించలేకపోయిందని వదిలేశారు. మరి ఈరోజు నీ కొడుకు అవినీతి చేశాడు అనడానికి ఆధారాలు ఉన్నాయి. ఆ ఏసీబీ కోర్టు దగ్గర మొదలు పెడితే సుప్రీంకోర్టు వరకు ఎన్ని కోర్టులకి వెళ్ళినా నీకు రక్షణ దొరకల. ఎందుకని? పక్కా ఆధారాలు ఉన్నాయి కాబట్టి. కాబట్టి ఇప్పుడు తన దాకా వస్తే కానీ తత్వం బోధపడదా అన్నట్టు ఆ రోజు జరిగినవన్నీ మర్చిపోయి ఈ రోజు Peddireddy నీతి కబుర్లు చెప్పడం పట్ల ప్రజలు కూడా హర్షించడం లేదు. కాబట్టి Peddireddy ఎప్పటికైనా గ్రహించాలా, మనం చేసిన కర్మ ఉత్తినే వదిలిపెట్టదు. ఆ రోజు చేసిన కర్మ ఈ రోజు తిరిగి వచ్చింది. ఇది ఎక్కడితో ఆగుతుందంటే జగన్మోహన్ రెడ్డికి కూడా చుట్టుకుంటుంది ఖచ్చితంగా. ఆ రోజు